Right, welcome back to prime time debate. So మొత్తానికి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని టార్గెట్ చేస్తూ Telugu desam Party కామెంట్స్ చేస్తోంది. వేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల కుంభకోణం జరిగింది అంటూ కూడా మాట్లాడుతున్నారు. అయితే దీంట్లో ఆరోపణల్లో వాస్తవం ఎంత అన్నదే ప్రధానమైనటువంటి చర్చ. మరి ముఖ్యంగా ఉత్తరాంధ్రలో భారీగా భూముల కుంభకోణం జరిగింది, దోపిడీ జరిగింది, వాటిపైన చర్యలు ఏవి అంటూ కూడా Telugu desam Party డిమాండ్ చేస్తోంది. ఏం జరగబోతోంది, ఇంకా చాలా అంశాలు కూడా తెరపైకి వస్తున్నాయి. ఒకవైపు కౌంటింగ్ రోజు రోజుకు దగ్గర పడుతోంది, ఇంకోవైపు దాడులు జరుగుతున్నాయి. అటు జనసేన నాయకుడి పైన కూడా ఒక దాడి జరిగింది అర్ధరాత్రి, తన కారును కూడా డ్యామేజ్ చేసినట్టుగా తెలుస్తోంది. ఇది రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ఘటనలుగా వీటికి అంతం ఎక్కడుంటుంది అన్నది కూడా ఆలోచించాలి. మరోవైపు పిన్నెల్లి అంశం నడుస్తూనే ఉంది, తీర్పు మాత్రం రిజర్వ్లో ఉన్నట్టు కనిపిస్తోంది. Let's see. మనతో పాటు బాజీ గారు ఉన్నారు. బాజీ గారు, గుడ్ ఈవినింగ్. మ్యూట్లో ఉంది బాజీ గారు. రైట్, పిసిఆర్ సమయం టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది. నాగార్జున గారు, రోజుకొక ఎపిసోడ్ కొత్త తెరపైకి వస్తుంది. మొన్నటి వరకు పిన్నెల్లి ఎపిసోడ్ చూసినాం, గొడవలు కొట్లాటలు ఇవన్నీ చూసినాం. ఇక కౌంటింగ్ రోజు ఏం జరగబోతోంది, ఎట్లా ఉండబోతోంది అన్నటువంటి అంశం చూస్తున్నటువంటి క్రమంలో కొత్తగా ఇప్పుడు జవహర్ రెడ్డి సిఎస్ పేరు వినిపిస్తుంది. ఎందుకు డీజీపీని ఎందుకు మారవలేదు, సిఎస్ని ఎందుకు మారవలేదు, మారిస్తే ఇన్ని గొడవలు వచ్చేటి కావు అన్న చర్చ నుంచి ఈరోజు సిఎస్ మీద భూ కుంభకోణం ఆరోపణలు నడుస్తున్నాయి. ఉత్తరాంధ్రలో భారీగా కుంభకోణం జరిగింది, దరిదాపు 2000 కోట్ల రూపాయల వరకు అంటూ ఒక అంచనా టీడీపీ నాయకులు చెప్తున్నారు. వాళ్ళు సవాల్ కూడా చేస్తున్నారు, ఆధారాలతో సహా వస్తామంటే కూడా సిఎస్ బెదిరిస్తున్నారని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఎపిసోడ్స్ని ఎట్లా చూడాలి?
శ్రీకాంత్ గారు, మీకు iNews వీక్షకులకు, చర్చలో పాల్గొంటున్నటువంటి మిత్రులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు మనం ఎవరి గురించి అయితే మాట్లాడుకుంటున్నామో జవహర్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి, తెలుగుదేశం నాయకులే చెప్తున్నారు, మా పాలన ఉన్నంతసేపు జవహర్ రెడ్డి గారు చాలా నిజాయితీపరుడు, చాలా సమర్థవంతమైనటువంటి ఆఫీసరు, చాలా నిబద్ధత కలిగినటువంటి ఆఫీసర్ అని చెప్పేసి అని చెప్పారు. మరి అలాంటి ఆఫీసరు సడన్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సీఎస్ అవగానే, అది కూడా ఆయన ఎలక్షన్స్ అయిన తర్వాత ఈ ఆరోపణలు ఎక్కువ పెట్టడం ఆయన మీద, అది కూడా ఇంకొక నెక్స్ట్ మంత్ ఎండింగ్కి ఆయన రిటైర్మెంట్ అంటున్నారు, మరి సబ్జెక్ట్ టు కరెక్షన్. సో రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నటువంటి ఆయన మీద ఆరోపణలు అనేటువంటిది మనం రెండు కోణాల్లో చూడాలి. ఒకటేంటంటే, ఈ ఏదైతే కూటమి ఉందో, కూటమి వాళ్ళు మన ఎలక్షన్ కమిషన్కి వీళ్ళని మార్చండి, వీళ్ళని వీళ్ళని అని చెప్పేసి లిస్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళు వెంటనే డీజీపీని మార్చారు.
మార్చిన తర్వాత మనం అనుకున్నది జరుగుతుందని చెప్పేసి అనుకున్నారు. కానీ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ చూస్తే వాళ్ళు రియలైజ్ అయింది ఏంటంటే దీని అంతటికీ ప్రధాన కారకుడు అసలు ఈ శాంతి భద్రతలు విఘాతం కలగడం కానీ, పోలీసులు ఏకపక్షంగా ప్రవర్తించడానికి కానీ, దీని అంతటికీ కీలకమైనటువంటి వ్యక్తి జవహర్ రెడ్డి గారు, సిఎస్.
సిఎస్.
ఈయన్ని మార్చకుండా మిగతా అందరినీ మార్చేదో కంటి తుడుపు చర్యగా చేశారు. కానీ బీజేపీ గవర్నమెంట్, బీజేపీ వాళ్ళు అసలు సిఎస్ని మార్చట్లేదు. మనం చూసాం ఇప్పటికి దాదాపు 15 రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నారు ఆయన మార్చండి మార్చండి అని చెప్పేసి అని.
అవును అవును అవును
సో ప్రధానమైనటువంటి టార్గెట్, ఎందుకంటే చీఫ్ మినిస్టర్ తర్వాత అంత పవర్ఫుల్గా ఉండేటువంటి పొజిషన్ ఏదన్నా ఉంది అంటే అది సిఎస్.
సిఎస్ ఆఫ్ కోర్స్.
రాష్ట్ర ప్రభుత్వం పేరు మీద యంత్రాంగాన్ని మొత్తాన్ని నడిపించేటువంటి వ్యక్తి సిఎస్. సో ఆ ప్రధాన భూమికలు 2019లో కూడా మనం చూసాం. ఆ రోజున మార్చింది వేరే సిఎస్ని మార్చేసి ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని తీసుకొచ్చి వేశారు అక్కడ. ఆ ఎన్నికల సినారియోనే మారిపోయింది. సో ఇది లేట్గా రియలైజ్ అయినటువంటి జనాలు, కూటమి వాళ్ళు ఏంటంటే ఈయన మీద ఎక్కువ పెట్టారు. అయితే దానికి ఊతమిస్తూ ఈయన ఏం చేశాడంటే, పల్నాడులో పరిస్థితి ఉద్రిక్తంగా ఉండి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఈయన విశాఖ పర్యటనకు వెళ్ళారు.
అవును
భోగాపురం ఏదో ఇన్స్పెక్షనో లేకపోతే ఆ పనులు ఎలా జరుగుతున్నాయో చూడటానికో అని చెప్పేసి అని టైం కాని టైంలో, ఎందుకంటే రాష్ట్రం ఒక పక్కన అట్టుడుగుతోంది, ఈసీ రోజుకు ఒక రకమైనటువంటి ఆదేశం ఇస్తోంది, ఒక పక్కన సిట్టేశారు. సో ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు కలెక్టర్ల బదిలీలు, ఎస్పీల సస్పెన్షన్స్, రకరకాలటువంటి కియాస్లో ఉన్నప్పుడు ఈయన అదే పనిగా Vizag వెళ్ళటము అనేటువంటిది ఏంటంటే జనానికి అందరికీ కూడా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఆయన ఉన్నటువంటిది అందులో అది ఆపద్ధర్మ గవర్నమెంట్ ఇప్పుడు నడుస్తున్నటువంటిది.
ఆశ్చర్యం, అనుమానం. అవును
ఇంకొక ఎలక్షన్ రిజల్ట్స్ రాగానే తర్వాత ఏమవుతుందనేది తెలియదు.
అవును
అలాంటి టైంలో తర్వాత కన్ఫైన్డ్ ఐఏఎస్ విషయంలో కూడా గబగబా నిర్ణయాలు తీసుకోకపోతే దాని మీద కూడా Chandrababu నాయుడు గారు లేఖ రాయటం జరిగింది.
అవును అవును
సో ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే ఇదేదో జరుగుతుంది, గబగబా ఇవి చక్కబెట్టడానికి చూస్తున్నారు అనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఈ ఆరోపణలు అనేటువంటివి ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ మనకి Vizag మీద కాన్సన్ట్రేట్ చేసిందో, అంతకుముందు చూసాం ఎవరు మన విజయసాయి రెడ్డి గారి అల్లుడు కూతురుకు సంబంధించింది ఏదో చేస్తున్నారని, అక్కడేదో ల్యాండ్ కట్టిపెట్టేస్తున్నారని, లేకపోతే కడప నుంచి వచ్చినటువంటి రాయలసీమ నుంచి వచ్చిన వాళ్ళందరూ ల్యాండ్లు ఆక్రమిస్తున్నారని, ఇవాళ కొత్తగా జవహర్ రెడ్డి గారు 800 ఎకరాలు వాళ్ళ కొడుకు ఏదో అసైన్ ల్యాండ్స్ చేయబోతున్నారని.
అవును.
అయితే ఏంటంటే ఆరోపణ చేయటం చాలా సులభం.
బట్ ఆధారాలు కావాలి.
మీరు తెలుగుదేశం వాళ్ళు ఇన్ని ఆరోపణలు విజయసాయి దగ్గర నుంచి, ఎస్వి సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి ఇవాళ వీరు ఈయన వరకు చేసుకుంటూ వచ్చారు, జవహర్ రెడ్డి గారి వరకు. మీరు చూపించినటువంటి ఆధారాలు ఏంటి? తర్వాత ఇక్కడ ప్రశ్న ఎక్కడ తలెత్తుందంటే అసైన్ ల్యాండ్స్ రిజిస్ట్రేషన్ అవుతున్నాయి అని చెప్తున్నారు ఆయన. మనకి ఎవరైతే మూర్తి యాదవ్ అని చెప్పి చెప్తున్నారో, పీతల మూర్తి యాదవ్, గబగబా రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి.
అవును
అసలు అసైన్ ల్యాండ్స్ అంటేనే అది రిజిస్ట్రేషన్ చేయటానికి వీలు లేనటువంటి ల్యాండ్.
అవును
కేవలం ఎస్సీ ఎస్టీ లేకపోతే బిలో పావర్టీ లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో they can enjoy that.
అవును ఉండే, అది మార్పిట్లు కూడా ఉండే.
అది వేరే వాళ్ళకి మార్చినా కూడా అది చెల్లుబాటు కాదు. ఒకవేళ వాళ్ళు అమ్మినా వాళ్ళు వాళ్ళు ఎవరన్నా వచ్చి కంప్లైంట్ చేస్తే మళ్ళీ కొనుక్కున్న వాడు ఎవడంటే వాడి దగ్గర నుంచి మళ్ళీ గవర్నమెంటే వెనక్కి తీసుకొచ్చి వీళ్ళకిస్తుంది.
అవును, ఎస్ ఎగ్జాక్ట్లీ.
అలాంటి ఎస్ఐన్ ల్యాండ్స్ని ఏకంగా అమ్మేస్తున్నారు, లేకపోతే కొనేస్తున్నారు, రిజిస్ట్రేషన్ చేసేస్తున్నారంటే దానికి ఉన్నటువంటి ఒక్క డాక్యుమెంట్ అన్న మీ దగ్గర ఆధారం ఉందా? తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చర్యలు ఎలా ఉంటున్నాయి అనేటువంటిది మనం ఈ 5 ఏళ్లలో చూసాం. ఏమాత్రం తప్పు జరిగినా, అసలు జరిగిందో లేదో తెలియనటువంటి స్కిల్ కుంభకోణంలో Chandrababu నాయుడు లాంటి వ్యక్తినే తీసుకెళ్లి లోపలేశారు.
అవును,
అలాంటప్పుడు వెళ్ళేటప్పుడు ఇలాంటి రేపొద్దున ఫ్యూచర్లో ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితుల్ని అలా చేస్తారు ఇంత బాహాటంగా రిజిస్ట్రేషన్స్
మీ దృష్టిలో ఉందా వెళ్ళేటప్పుడు అని చెప్పి మాట్లాడుతున్నారు. సో ఈ గవర్నమెంట్ ఇక్కడికే లాస్ట్ అన్నటువంటి ఒక క్లారిటీకి మీరు వచ్చారా?
అంటే గవర్నమెంట్ అని కాదు, I'm not talking about government, I'm talking about Jawahar Reddy garu. Because service అయిపోయిన తర్వాత మనల్ని ఏం చేయలేరులే అనేటువంటి భావనలో ఉండొచ్చు ఆయన, ఎందుకంటే ఇంకో నెలలో రిటైర్ అవుతున్నారని.
ఎస్,
సో ఆ పరిస్థితుల్లో గబగబా చక్కబెట్టడం అంటే అదేమి ఊరికే నలుగురు మనుషులు కూర్చొని చేసే పని కాదు కదా. రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్స్ చేస్తున్నారన్నారు,
బట్ ఏదేమైనా ఆయన సొంత నిర్ణయాలు అయితే ఉండవు కదా, పైనుంచి ఆదేశం రాంది అయితే మాత్రం జవహర్ రెడ్డి అయినా కానీ ఒక పెన్నుతో పేపర్ మీద సంతకం పెట్టేటువంటి పరిస్థితి కూడా ఉండదు.
ఉండవు కదా. ఖచ్చితంగా ఎంత సిఎస్ అయినప్పటికీ కూడా, అంటే మనం కూడా ఎవరన్నా ఆరోపణ చేస్తే దానితోటి we should not be carried away.
అవును
దాంట్లో అసలు నిజానిజాలు అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనేటువంటిది నిర్దిష్టంగా చెప్పాలి. ఆరోపణ చేసిన ఆయన కొన్ని రిజిస్ట్రేషన్స్ అయినాయి అన్నారు కదా, ఇవాళ పబ్లిక్ డొమైన్లో ఉంటాయి కదా, ఒక్క డాక్యుమెంట్ అన్నా తీసుకొచ్చి ఇదిగో ఇలా జరిగింది అసైన్ ల్యాండ్, అది that itself is a big crime.
అవును అవును.
దానికి ఏదో చెప్తున్నారు 900 596 జీవో ఏదో ఇచ్చారు అనేటువంటిది. సో ఇవన్నీ ఏంటంటే ఆరోపణలు చేయటానికి మాత్రమే పనికొస్తాయి కానీ నిర్దిష్టమైనటువంటి ఆధారాలు ఉన్నప్పుడే మనం, ఎందుకంటే అందులో రాజకీయ పరిస్థితి ఎంత ఉద్రిక్తంగా ఉందో మనకు తెలుసు,
బట్ నిప్పు లేనిదే పొగరాదు. ఎక్కడ వాళ్ళకి ఆధారాలు ఆ మాత్రం లేనిదే అంత పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ సిఎస్ మీద ఇస్తారు. ఇందాక మనం మాట్లాడుతున్న చర్చలో మీరు కూడా అన్నారు ఐఏఎస్ల విషయంలో తొందరపాటు నిర్ణయాలు హరీబరీగా చేయాలన్నటువంటి పరిస్థితిలో కానీ, సో ఇప్పుడు వస్తున్నటువంటి ఏదైతే ఆరోపణలు చేస్తే సిఎస్ నుంచే బెదిరింపులు వస్తున్నాయని చెప్పడం కానీ, ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు దాడుల విషయంలో కూడా ఆయన రెస్పాన్స్ ఎట్లా ఉంది, రియాక్షన్ ఎట్లా ఉంది అన్నది కూడా చూసాం. ఆ ఒక్క స్థానాన్ని మారిస్తే అసలు ఈ నలుగురు ఐదుగురు అధికారులు కూడా మార్చాల్సినటువంటి అవసరమే లేకుండే అన్నది కూడా ప్రధానంగా వినిపిస్తుంది.
అవసరం ఉండేది కాదు కదా ఖచ్చితంగా. తర్వాత ఏంటంటే ఇందాక మీరు అన్నారు నిప్పు లేకుండా పొగరాదని, ఎప్పటికీ పొగే కనపడుతుంది కానీ నిప్పు ఎక్కడా కనపడట్లేదు. ఎందుకంటే ఆరోపణలు మాత్రమే ఉంటున్నాయి కానీ వాటిని ప్రూవ్ చేసి కానీ ఇది జరిగిందని కానీ, ఇవాళ ఒక సిరీస్ ఆఫ్ ఇవి వచ్చినాయి, Vizag చుట్టుపక్కల బోల్డు భూములు ఆక్రమించారని.
బట్ ఎక్కడో అంతర్గతంగా
ఒక్కదానని పోనీ మీకు గవర్నమెంట్ వినటం లేదు, విననప్పుడు మీరేం చేయాలి? కోర్టులు ఉన్నాయి కదా, వెంటనే మీరు కోర్టులను ఆశ్రయించవచ్చు కదా. రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి చట్టవిరుద్ధమైనటువంటి అనేకమైనటువంటి విషయాలకు వెళ్ళినప్పుడు హైకోర్టులు ఏ రకంగా అడ్డం పడ్డాయో మనం చూసాం.
అవును.
కాబట్టి టీవీల ముందుకు వచ్చే ఆరోపణలు చేసే కంటే కూడా దాంట్లో ఏమాత్రం గ్రావిటీ ఉన్నా మీరు కోర్టులో చట్టాన్ని ఆశ్రయిస్తే, కోర్టులను ఆశ్రయిస్తే బాగుంటుంది అనేటువంటి.
బట్ వెంకటరమణ గారు, జవహర్ రెడ్డి సిఎస్ ఒక రాజకీయ నాయకుడు.